బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో కొనసాగుతున్న బంద్కు అన్ని పార్టీలు మద్దతునిచ్చాయి. ఉదయం ఐదు గంటల నుండే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు షాద్నగర్ బస్టాండ్ ముందు బైఠాయించారు. ఈ సందర్భంగా MLA Veerlapalli Shankar మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ పై సుప్రీంకోర్టు తీర్పు చివరి అవకాశం కాదన్నారు. ప్రజల ఆశయాల మేరకు చట్టాన్ని సవరించే అవకాశం, పార్లమెంటులో బిల్లు పెట్టే అవకాశం ఉందని అన్నారు.
ఈ దేశంలో ఎన్నో మార్పులు తేవడం జరిగింది ప్రజలకు అనుకూలంగా. రాజ్యాంగాన్ని కూడా ఎన్నోసార్లు సవరించడం జరిగింది. కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి ఒక చట్టభద్రత తాల్చాలంటే ఇవాళ నైన్త్ షెడ్యూల్లో పెట్టవలసిన బాధ్యత బీజేపీ పార్టీ మీద ఉంది. కాబట్టి ఇవాళ మేము కూడా ఒత్తిడి తేవడం, ఎందుకంటే ప్రజా సంఘాలు బీసీల కోరిక నెరవేర్చాలంటే ఈ ఒత్తిడి తేక తప్పదు ఈ ప్రభుత్వాల మీద, ఈ నాయకుల మీద, ఈ పార్టీల మీద. కాబట్టి ఈ యొక్క నిరసన వ్యక్తం చేయడం, వారిని మెడల్ వంచైనా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు అనుకూలంగా సాధించుకోవడానికే ఈరోజు ఈ బంధు పిలుపునివ్వడం జరిగింది. దానికి అందరూ కూడా అన్ని పార్టీ నాయకులు, అందరు పార్టీ, అన్ని ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క నిరసన వ్యక్తం చేయడంలో పాల్గొన్నారు. కాబట్టి ఇది విజయవంతంగా ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది నిరసన. కాబట్టి ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు మేము పోరాటం ఆగదు.